సుధా వాళ్ళ ఫ్రెండ్స్ కోసం చికెన్ బిర్యానీ చేయమని చెప్పాడు ఇంట్లోనే. నాకు ఎంత పనున్నా బిర్యానీ చేయమంటే అదొక హ్యాపీనెస్ గా అనిపిస్తుంది. అంటే నా చేతి బిర్యానీ ఎవరికైనా పెట్టాలంటే కంప్లీట్ గా లెగ్ పీసెస్ తీసుకొని వచ్చాడు అనమాట. దాంతోనే బిర్యానీ చేయమని చెప్పేసి టోటల్ గా ఒక త్రీ కేజీ వరకు ఉంటుంది చికెన్. మెయిన్ గా బిర్యానీకి టేస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ తోటే ఉంటుంది. కరెక్ట్ గా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ ఉన్నప్పుడే తీసేయాలి. అవి బయటకు వచ్చాక ఇంకో కొంచెం కలర్ వస్తాయి అనమాట. నేను ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను, ఎంత క్వాంటిటీ వేసాను అనేది కమెంట్ బాక్స్ లో నేను పిన్ చేస్తాను, చూడండి. నేను ఎప్పుడు డబల్ మసాలా బిర్యానీ చేస్తానని చెప్తూ ఉంటాను కదా, ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. నార్మల్ గా వేసుకునే దానికన్నా డబల్ వేసుకోవాలి. దాంతోనే మనకి ఎక్స్ట్రా మసాలా అనేది వస్తుంది. ఒక half an hour one hour పాటు మ్యారినేట్ చేసుకోవాలి. డైరెక్ట్ గా దమ్ పెట్టడం కన్నా చికెన్ ని కొద్దిసేపు ఉడికిస్తే ముక్క చాలా సాఫ్ట్ గా కుక్ అవుతుంది, చాలా తొందరగా అయిపోతుంది. బిర్యానీ ప్రాసెస్ అంతా కూడా అడుగు మాడిపోకుండా పర్ఫెక్ట్ గా వస్తుంది. చికెన్ కొద్దిగా ఉడికించిన తర్వాత రైస్ ని కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికించి చికెన్ పైన యాడ్ చేసుకోవాలి. దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, నెయ్యి వేసుకొని సిల్వర్ ఫాయిల్ తో గానీ టిష్యూతో గానీ లేదంటే పిండి అయినా పెట్టుకోవచ్చు. కానీ రెగ్యులర్ గా చేసే వాళ్ళకి పిండితో పెట్టడం పెద్ద ప్రాసెస్. కింద ప్యాన్ పెట్టేసుకొని గిన్నె పెట్టుకుంటే పైన బరువు పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ దమ్ పెట్టుకుంటే పర్ఫెక్ట్ చికెన్ బిర్యానీ రెడీ.